ఖాదిం వీసా అంటే ఏంది, షూన్ వీసా అంటే ఏంది?
నేను ఫింగర్ వేసి ఇంటికి పంపించారు. మీరు ఇప్పుడు కోవిడ్లో డబ్బులు ఇస్తారనే విషయం నాకు తెలుసు.
సీను అసలు నీకు మూడు వందల ముప్పై దినాలు జీతం ఎట్లా వచ్చింది? మా వీడియోస్ కింద చాలా మంది కమెంట్స్ అయితే రాస్తున్నారు, షూన్ అంటే ఏంది, ఖాదిం అంటే ఏంది, అసలు కువైట్కి ఎలా రావాలి, అసలు ఎంత ఖర్చు అవుతుంది, మాకు వీసా తీయండి అని చాలా మంది అయితే అడుగుతున్నారు. అందుకోసం మీకోసం అని చెప్పేసి ఈ వీడియోలో మా ఆయన కొంచెం పెట్టి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా రాబట్టాను అనమాట. ఈ వీడియోను అయితే పూర్తి ఎండ్ వరకు అయితే చూడండి, మీ అందరికీ క్లారిఫికేషన్ వస్తుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్.
మేమైతే చాలా బాగున్నాము. చాలా ఈరోజు మీరు అడిగిన క్వశ్చన్స్కి మా ఆయన కొంచెం పెట్టుకున్న సమాధానాలు అడుగుదాం. చాలా మంది అడుగుతున్నారు సీను, అసలు ఖాదిం వీసా అంటే ఏంది, షూన్ వీసా అంటే ఏంది అని చెప్పేసి.
ఓకే.
మొదటగా అయితే ఖాదిం వీసా గురించి చెప్పు.
ఖాదీ వీసా అంటే ఇంట్లోకే కాదు, కంపెనీలో కూడా కొన్ని కంపెనీలు ఖాదీ వీసా ఇచ్చాయి. మామూలుగా ఖాదీ వీసాకు వచ్చే పని ఎట్లుంటుందంటే, ఇంట్లో ఫస్ట్ మామూలుగా అయితే ఖాదీ అంటే ఇంట్లో గుర్తొస్తుంది అందరికీ. ఇంట్లో డ్రైవర్గా కానీ, లేకపోతే మీకు ఇంట్లో పని మనిషిగా కానీ, హౌస్ బాయ్గా కానీ, దివాన్లో కా చాయ్ కావా చేసేదానికి కానీ, ఇటువంటి వాటికి ఖాదీ వీసా అంటారు నార్మల్గా. కంపెనీలో కూడా ఖాదీ వీసాలు ఇస్తారు. ఒక వంట మనిషికి కూడా ఖాదీ వీసా అనేది ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఇది ఖాదీ వీసా అంటే.
ఓకే, షూన్ వీసా అంటే ఏంది?
సూన్ వీసాలో చాలా రకాల వీసాలు ఉన్నాయి, చాలా అంటే దండిగా ఉన్నాయి. వాటి పేర్లు మనకు తెలియదు. నాకు తెలిసినంత వరకు అయితే ఒకటి మబారకల్ కబీర్ ఒకటి, స్మాల్ ప్రాజెక్ట్ వీసా ఒకటి, యాలీ వీసా ఒకటి, ఇవన్నీ సూనే, కానీ పేర్లు రకరకాలుగా ఉంటాయి. ఇంకా నాకు తెలియని కూడా చాలా ఉన్నాయి. గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు కూడా సూనే అంటారు, కానీ వాళ్ళది ఎయిటీన్ కాదు సెవెంటీన్ అనమాట. ఇట్లా ఉంటాయి. సూన్ వీసా వచ్చిన వాళ్ళు నా నైంటీ నైన్ పర్సెంట్ కంపెనీలో ఉంటాయి. కంపెనీలో డ్రైవర్గా కావచ్చు, షెఫ్గా కావచ్చు, అదే వంట మనిషి అంటారు కదా, వంట మనిషి అయినా కంపెనీలోకి రావచ్చు అనమాట. ఇంకా అకౌంటెంట్గా కానీ, సూపర్వైజరు, మేనేజరు ఈ టైప్లో వచ్చే వాళ్ళకు సూన్ వీసా అంటారు మామూలుగా.
అదే కంపెనీ ద్వారా వచ్చే వాళ్ళందరికీ షూన్ వీసా అవైలబుల్లో వస్తుంది అనమాట.
సూన్ వీసా అవును.
ఖాదిం వీసాకి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
కాదు వీసాకి రావడానికి ఖర్చే ఉండదు మామూలుగా అయితే. ఎవరైతే ఇక్కడ నీకు తెలిసిన పర్సన్ వీసా తీస్తున్నాడో అది ఇంట్లోకైతే ఇంట్లో ఇంట్లోకి ఖాదీ వీసా తీస్తున్నారు. అది ఒకవేళ పని మనిషికి అయింది అనుకుందాం, అంటే ఇంట్లో వంట చేసే ఆడ మనిషికి అయితే కువైట్ వాళ్ళే డబ్బులు ఇస్తారు. నార్మల్గా మా ఇంట్లోకి అవసరం ఉన్నది మనిషిని తీయమని చెప్పి ఎవరినైనా అడిగినప్పుడు వాళ్ళే డబ్బులు ఇచ్చి అయ్యే ఖర్చు మొత్తం పెట్టుకొని పని మనిషిని తీసుకుంటారు.
ఓకే, ఇంటికాడ మెడికల్ ఖర్చు కాడి నుంచి ప్రతి ఒక్క దానికి సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చేస్తారు.
మొత్తం మొత్తం అంతా. ఒకవేళ డ్రైవర్కు అటువంటి వాళ్ళకైతే అగ్రిమెంట్ ఫారానికి డబ్బులు ఇస్తారు, టికెట్ డబ్బులు ఇస్తారు, రమ్మని చెప్తారు. ఇంటికాడ ఏ ఖర్చు అవన్నీ మీరే పెట్టుకోవాలనే రీతిలోనే ఉంటుంది. కానీ అవి కూడా కొంతమంది ఇచ్చారనమాట. ఎవరైతే వీసా తీస్తున్నాడో వ్యక్తి, వీసా తీసిన దానికి, అదే కోవిడ్తో మాట్లాడి వీసా తీసిన దానికి ఏదన్నా డబ్బులు అడిగితే అడగచ్చు, లేదు వద్దులే బతుక్కుంటారు పేదవాళ్ళు అని ఇసి పెట్టేసి ఇసి పెట్టేయచ్చు.
మొత్తానికి ఏంటంటే ఖాదిం వీసా మీద రావాల్సిందంటే రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంట్లోకి వచ్చేట్టుగా ఉంటే ఆడవాళ్ళకైతే వాళ్ళే డబ్బులు మొత్తం ఇస్తారనమాట, మీకు కావ మీకు ఇంటికాడ అయ్యే ఖర్చు అంతా. అదే డ్రైవర్కి అయితే అగ్రిమెంట్ ఫామ్కి అలాగే టికెట్ డబ్బులు అయితే ఇచ్చేస్తారు. ఈ మధ్యలో మీకు వీసా తీసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఐదు వేలు పదివేలు మీ దగ్గర లేకపోతే కోయటోళ్ళ దగ్గర తీసుకునే పని చేస్తారు. కొంతమంది అయితే అసలే తీసుకోరు, ఏదో బతుక్కునేలే అనుకుంటారు.
ఇంకోటి ఏంటంటే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నేను ఇంట్లో పని చేసిన పని చేసిన కాబట్టి ఇంట్లో పని మనిషికి వీసా ఇచ్చేటప్పుడు, అదే ఆడ మనిషికి వీసా ఇచ్చేటప్పుడు కువైట్లో డబ్బులు ఇస్తారనే విషయం నాకు తెలుసు, క్లారిటీగా తెలుసు కాబట్టి చెప్తాను.
స్టార్టింగ్ శాలరీ ఎంత ఉంటుంది బాగా ఇంట్లోకి వస్తే ఆడవాళ్ళ డ్రైవర్కి కానీ పని మనిషికి కానీ?
ఇప్పుడు శాలరీ అనేది మామూలుగా అయితే వంద దినార్ల పైన నుంచే స్టార్ట్ అవుతుంది.
పైనుంచే ప్లస్ మాట్లాడుకోవచ్చే దాన్ని బట్టి మీ
ఎవరైతే మనకు వీసా తీసే వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి ఆ వ్యక్తికి ఇంత శాలరీ ఇస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తారనమాట. వీళ్ళు చెప్పినప్పుడు లేదు మా మామ సరిపోదు, ఇంకొక ఇరవై దినాల్లో ముప్పై దినాల్లో ఎక్స్ట్రా అయ్యండి, ఇంటికాడ తక్కువ మాకు ఖర్చులు ఎక్కువ అది ఇది చెప్పుకొని ఒకరు తీయించారు.
ఇంకొక ఐదు ఇవ్వండు, ఇంకో పది ఇవ్వండు, మీకు ఎవరైతే వీసా తీస్తారో ఆ పర్సనే మాట్లాడతారనమాట. మీ డబ్బుల గురించి, మీ చుట్టూ ఇల్లు గురించి, అన్నిటి గురించి వాళ్ళే మాట్లాడతారు. కాబట్టి వీసా తీసుకునే ముందరే వీటన్నిటిపైన ఒక క్లారిఫికేషన్ ఉండాలి. వీసా వాళ్ళు కాదేం వీసా, ఇంట్లో వీసా అంటున్నావు, కానీ చాలా మంది బయటికి కొనుక్కొని వస్తున్నారు, బయట పని చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది?
వాళ్ళకి ఖర్చు ఎంత అవుతుంది అనే దాన్ని బట్టి మనం చెప్పలేము. ఏడు వీసా తీసే అతను ఎంత చెప్తాడనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా రావడం అయితే తప్పు అనమాట కోవిడ్లోకి. ఆ విధంగా వచ్చి బయట మీరు పని చేసుకున్నారంటే పట్టుకుంటే మీకు ఫింగర్ వేసి ఇంటికి పంపించేస్తారు. ఇంకా మిమ్మల్ని కాపాడేదానికి ఎవరు ఉండరు. చెప్తారు వీసా తీసేటప్పుడు ఏదైనా జరిగితే మేము ఉండాలి, మేము చూసుకుందామని. వాటిల్లో ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది అంటే ఇరవై ముప్పై పర్సెంట్ మంది ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు మిమ్మల్ని తీసుకురాగలుగుతారు. లేకపోతే మేము ఫింగర్ వేసి ఇంటికి పంపించారు. మీరు ఇంటికి పోయేదాకా కూడా తెలియదు మీరు ఇంటికి పోతున్నారు.
కాది వీసా అంటేనే ఇంట్లో వీసా, ఇంట్లోకే రావాలి, ఇంట్లోనే పని చేసుకోవాలి, అప్పుడు మీరు సేఫ్. మీరు డబ్బులు పెట్టుకొని బయట కొనుక్కొని వస్తే మీకు వీసా ఎవరైతే తీసినారో అతను ఎంత తీసుకుంటాడనే విషయం తెలియదు. నువ్వు దేవుడి దయ వల్ల మంచిగా ఉన్న రోజులు నువ్వు కువైట్లో మంచిగా పని చేసుకుంటా ఉంటావు. వన్స్ ఒకసారి నీ దగ్గరికి ఎవరైనా వచ్చి ఇటీ నీ బతాకాని అడిగి నీది పలానా వీసా పలానా చోట పని చేయాలి, నువ్వు ఇక్కడ ఎందుకు పని చేస్తున్నావు అంటే మాత్రము ఆ రోజు నువ్వు ఇంటికి వచ్చేయాలా, నువ్వు పెట్టుకోవచ్చిన డబ్బులు, మెడికల్ డబ్బులు మొత్తం ఊరికే పోయినట్టే.
మట్టిపాలే
చాలా మంది చేసుకుంటున్నారు కదా అంటే అది వాళ్ళ అదృష్టం. నేననేది చేసుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ కువైట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. ఇంటికాడ ఎవరైతే కొత్తగా కువైట్కి రావాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే మేము ముందుగా చెప్తున్నాం అనమాట.
అది. ఎందుకంటే మా వీడియోల కింద చాలామంది ఈ కామెంట్లు చేస్తారు, అందుకని మేము అది పనిగా కూర్చొని ఈ వీడియో చేయడానికి కారణం అయితే అదే.
చేస్తున్నారు మాకు వీసా తీయండి, వీసా తీయండి. మేము అదే సిను షూన్ వీసా కంపెనీలోకి రావాలంటే క్వాలిఫికేషన్ ఏమన్నా కావాలన్నా, ఎంత ఖర్చు అవుతుంది?
అవును, ఓకే. కంపెనీలోకి రావాలంటే ఫస్ట్ ఏంటంటే ఎవరన్నా తెలిసిన వ్యక్తి ఉంటే ఆ కంపెనీకి మనుషులు అవసరం అయితే వాళ్ళు పిలుస్తారు. ఆ మనిషికి చెప్తారనమాట, మాకు ఇంతమంది మనుషులు అవసరం ఉన్నారు, డ్రైవర్లు కావచ్చు, లేదా కం రెస్టారెంట్లో అయితే షెఫ్లు కావచ్చు, క్లీనింగ్ చేసే వాళ్ళు కావచ్చు, ఇంకా రకరకాలు అనుకోండి. రావాలంటే ఖర్చు ఏమైనా అవుతుంది అంటే కంపెనీ మిమ్మల్ని అడిగిందంటే కంపల్సరీ కంపెనీనే మీకు అన్నీ పే చేస్తుంది, టికెట్, ఇంటికాడ అయ్యే మెడికల్ ఖర్చు మొత్తం అన్నీ. కానీ ఆ బిల్లులన్నీ ఎత్తుకుని మీరు రావాలి ఇక్కడికి. ఒకటి ఈ మధ్యలో కంపెనీ వీసా తీసిన తర్వాత కూడా కొంతమంది డబ్బులు తీసుకున్నారు అని అంటారు కదా, అది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నన్ను మా ఫ్రెండ్ వీసా అడిగినాడు. వీసా అడిగితే మా కంపెనీలో లేదు.
నీ కంపెనీలో
మా కంపెనీలో ఉంటే నేనే డైరెక్ట్గా పోయి అడుగుతా, వాళ్ళు ఇచ్చేటని మా ఫ్రెండ్కి నేను ఇచ్చేస్తాను ఫ్రీగా, నేను ఒక రూపాయి అడగను. అదే నేను పోయి వేరే కంపెనీలో వీసా అడిగి అతను అడిగితే అతను మధ్యలో ఉండి అతను ఏం చేస్తాడంటే వీసాకి ఇంత ఖర్చు అవుతుంది, వీసా ఇస్తాము తీసుకోండి అని చెప్తారు. అప్పుడు నేను డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఈ విధంగా ఒక ఫ్రెండ్కి వీసా తీసినా కానీ ఫ్రెండ్ దగ్గర మనం ఏం తీసుకోము, మనం ఏరే వాళ్ళని అడుగుతాం కదా, అతనికి డబ్బులు కట్టాల్సి వస్తుంది. మధ్యలో ఉండే వ్యక్తికి ఎటువంటి సంబంధం ఉండదు డబ్బులతో.
లేదు ఒకవేళ ఈయన కంపెనీలోనే ఉన్నది, ఈయన కంపెనీలోనే ఉన్నప్పుడు అది ఈయన పైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట
నేను డైరెక్ట్గా నేనే పోయి మాట్లాడతా కాబట్టి అన్నీ ఇస్తారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మా కంపెనీ ఇచ్చే టికెట్ డబ్బులు, మొత్తం ఇంటికాడ ఖర్చు డబ్బులు అన్నీ కూడా నేను తీసేసుకొని మా ఫ్రెండ్ నువ్వు అన్నీ ఆడ ఇంటికాడ పెట్టుకొని రమ్మని కూడా చెప్పొచ్చు.
చెప్పచ్చు.
అది వీసా తీసే మనిషి మీద ఆధారపడి ఉంటుంది.
ఒకటి ఈయన కంపెనీలోనే దొరికితే ఈయన వీసా ఫ్రీగా వచ్చినట్టే, లేదు ఈయన పోయి కూడా ఇంకొకరిని అడిగినాడంటే ఈయన అక్కడ కూడా డబ్బులు పే చేయాలి.
ఈడ కూడా ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే కంపెనీ వీసాలు తీసుకొని ఆ కంపెనీలో పని చేయకుండా బయట పని చేస్తారు. అది కూడా సేమ్ ఏదైతే మీకు కాదని చెప్పినా పట్టుకున్నారంటే ఇంటికి పోవాల్సిందే, ఎవరు కాపాడరు.
అదే అదే నేను దాని గురించే చెప్పాలి. ఇప్పుడు షూన్ వీసా కంపెనీ, ఖాదీం వీసా ఇంట్లో పనిచేయాలి. ఖాదీం వీసా అని డబ్బు పెట్టుకుని బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు, ఈ షూన్ వీసా కూడా డబ్బు పెట్టుకుని బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు.
అవును అవును
ఇది ఖాదీం వీసా కన్నా ఇంకా మూడింతలు ఖర్చు ఎక్కువ ఎక్కువతో కూడుకున్న పని.
అవును.
సరే అంత డబ్బులు ఖర్చు పెట్టుకొని షూన్ వీసా బయట కొనుక్కొనే వచ్చినారు, ప్రస్తుతానికి వాళ్ళ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏం లేదయ్యా, పని చేసుకున్న రోజులు పని చేసుకుంటారు, దొరికిన పొద్దు ఇంటికి పంపిస్తారు. అదే
ఒకప్పుడు మామూలుగా అడుగుతున్నా, ఒకప్పుడు ఏమవుతుందంటే షూన్ వీసా మీద డబ్బులు పెట్టుకొని బయట కొనుక్కొని వస్తే ఓ నెల రెండు నెలలు అన్న పని ఎత్తుక్కొని ఆ పని లేక మార్చుకుంటా ఉన్నారు.
ఇప్పుడు రూల్స్ కువైట్లో చాలా మారిపోయినాయి. కువైట్కి వచ్చిన తర్వాత ఎట్లా కొత్తగా ఏదైనా ఒక కంపెనీలోకి వచ్చారంటే మూడు సంవత్సరాలు పనిచేసి కంపెనీ నచ్చకపోతే ఆ తర్వాత ఆడ రిజైన్ చేసి మీరు ఇంకో కంపెనీలోకి మార్చుకోవాలి. ఈ వీసాని బయటికి తీసుకువచ్చినాము, మాది సూన్ వీసా కానీ నేను ఆడ పని చేశాను నన్ను ఎవరు అడగరు అనే మాట అనుకోవద్దు. ప్రతి ఒక్క దానికి రూల్ ఉన్నది. నువ్వు పనిచేసే కాడ నీకు ఈ అకామా ఆ ఎడే నువ్వు పని చేయాలి, ఇంకోసారి చేయకూడదు. అటు చేస్తే తప్పు, అంటే ఇల్లీగల్ అనమాట, లీగల్ కాదు. ఇది చాలా డేంజరు. ఇది చాలా మందికి తెలియదు. సూన్ వీసా అంటానే బయటికి కానీ అంటారు, పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ ఉండే వాస్తవం అయితే ఇదే.
అంటే మీరు తెలుసుకోవాలని మాత్రమే చెప్తున్నాము. చాలా మంది చేసుకుంటున్నారు, చాలా మంది వాళ్ళ టైం బాగున్నంత దూరం. బై మిస్టేక్ ఎవరన్నా రీసెంట్గా వచ్చి వెంటనే ఒకళ్ళు ఎవరికన్నా పోలీసు వాళ్ళకి చిక్కి ఇంటికి వెళ్ళిపోతే అతను పెట్టుకోవచ్చిన డబ్బులు ప్రతి ఒక్కటి బుడిదలేత పోయి పోయాలి. ఇది ఇంటికాడ ఉన్న వాళ్ళకి మాత్రమే, ఇంటికాడ ఎవరైతే రావాలనుకున్నారో తెలియని వాళ్ళకు.
కొత్తగా రావాలను కొత్తగా రావాలనుకున్న వాళ్ళు కువైట్ గురించి తెలియకపోతే తెలుసుకొని రండి. నా నేనే కాదు, నా మా దగ్గర చాలామంది వీడియోస్ చేస్తున్నారు, చూడండి. పరిస్థితులు ఎట్లుంటాయంటే ఇంటికాడ మనం ఆలోచించేది వేరు, ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగేది వేరు,
మొత్తానికి ఏంటంటే ఖాదీమైనా సరే షూనైనా సరే ఏదైనా సరే నీకు ఏడైతే అకామ కొట్టినారో నువ్వు వాడినే పని చేసుకుంటే నువ్వు సేఫ్.
అంతే.
ఖాదీకి షూనికి ఉండే డిఫరెన్స్ ఏంది సీను?
కాదింకు సోన్కు డిఫరెంట్ ఏం లే. కాదిం అయితే నీకు రూము, తిండి, ఇంట్లో పనిచేస్తావు కాబట్టి కువైట్ వాళ్ళు ఇస్తారు.
ఓకే.
నువ్వు సూన్ వీసా కంపెనీలోకి వస్తే నీకు రూమ్ ఇస్తారు, ఫుడ్కి ఎంత అని చెప్పిస్తారు, మొత్తం కలిపి నీ జీతంలోనే ఉంటాయి అదంతా. లేదు నేను సపరేట్గా రూమ్ తీసుకొని ఉంటాను, నేను నలుగురిలో ఉండలేను అనుకుంటే ఆ అవకాశం అయితే ఉన్నది కంపెనీలో. ఏది సార్ నేను సపరేట్గా ఉంటాను, టైం టు టైం డ్యూటీకి వస్తానంటే నీకు నీ రూమ్ తీసుకొని నువ్వు ఉండొచ్చు.
వాళ్ళు నీకు మొత్తం అది ఇంక్లూడ్ చేసి నీ శాలరీలో పెడతారు. అప్పుడు ఒకవేళ పది దినాలు ఇరవై దినాలు బయట రూమ్ తీసుకుంటారంటే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు.
అంటే మొత్తానికి ఖాదీకి షూన్కి ఉండే డిఫరెన్స్ ఏంటంటే, ఖాదీం వాళ్ళు అయితే ఇంట్లో పని చేయడానికి వచ్చినారు కాబట్టి ఆ ఇంట్లోనే ఉండాలి. లేదు ఖాదీం వాళ్ళు కంపెనీ తరపున వచ్చినారంటే వాళ్ళు ఏడైనా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ సివిల్ సివిల్ ఐడి పైన అయితే కంపెనీ పేరు ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళకేం పెద్ద ఇబ్బంది ఉండదు.
కంపెనీ పేరు ఉంటుంది.
ఇంకా షూన్ వాళ్ళు అంటారా, షూన్ వాళ్ళు కూడా ఏడికి వస్తే ఆడనే పని చేయాలి. కాకపోతే వీళ్ళకి ఒక ఉండే ఒక్క బెనిఫిట్ ఏంటంటే, పని అయిపోయిన తర్వాత జస్ట్ వేరే మందకాలేకపోయినారు, ఆడ ఏదైనా జస్ట్ నువ్వు తిరుగుతా చేస్తా ఉంటే మాత్రం నిన్ను నువ్వు ఎందుకు ఈడున్నావని అయితే పెద్దగా క్వశ్చన్ చేయరు, పని చేయట్లేదు కాబట్టి. ఇంకా షూన్ వాళ్ళకు ఉండేది ఇది ఒకటే అనుకోండి,
అది ప్లస్ ఇంకోటి ఏంటంటే సూనోళ్ళకి పని అయిపోతానే నువ్వు రూమ్కి పోయి నీ రూమ్ కానించి నువ్వు ఏడన్నా తిరగాలన్నా చేయాలన్నా ఒకరి పర్మిషన్ అవసరం లేదు.
అవసరం లే, ఎక్కడికైనా పోయి తిరగచ్చు.
నువ్వు నీ డ్యూటీ అయిపోయిన తర్వాత అక్కడక్కడ తిరిగి జస్ట్ ఏదైనా ఫుడ్ తినడానికో లేకపోతే ఇంకోటి కొత్త ప్లేస్ చూడడానికి పోవచ్చు. నీకు సూన్లో వస్తే ప్లస్ ఇంకోటి ఏంటంటే వారానికి ఒక చుట్టి తరపున నెలకు నాలుగు ఇస్తారు. మీకు సెలవులు కూడా ప్రాణం మారినప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఉంటాయి.
సిక్ లీవ్స్ ఇవన్నీ ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే ఇంట్లో పనిచేసే వాళ్ళకైతే నెలకు ఒక చుట్టి లేదా రెండు చుట్టీలు ఉంటాయి. అవి మీకు వీసా తీసేటప్పుడు మాట్లాడతాడో ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఇంట్లో పనిచేసే వ్యక్తికి ఏ టైంలో పిలుస్తాడు, ఎప్పుడు డ్యూటీ ఉంటుంది అనేది తెలియదు.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనుకోండి, ఎప్పుడు పిలిచినా పోవాలి, ఇంట్లో పని మనిషి అయినా డ్రైవర్ అయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్.
అంతే.
ఈ కంపెనీ వాళ్ళకైతే అట్లా ఉండదు అనమాట. వాళ్ళకు టైమింగ్స్ ఉంటాయి కంపల్సరీ, ఈ ఎనిమిది నుంచి పది గంటలు ఈ ఈ టైమింగ్స్ అనేది ఉంటాయన్నమాట. ఆ టైమింగ్స్లో పనిచేయాలి. జీతాలు కూడా మీకు కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఇవ్వకపోతే మీరు వాళ్ళ క్వశ్చన్ చేసేదానికి కూడా ఆప్షన్ అయితే ఉంటుంది షూన్లో.
జీతాల గురించి మాట్లాడితే సూన్ కంపెనీలో పనిచేసే వాళ్ళకి ఒక బ్యాంక్ కార్డు ఇస్తారు. ఆ బ్యాంక్ కార్డుకి నెల పదో తేదీ లోపల శాలరీలు పడిపోతుంటాయి. కొన్ని అయితే ఇరవై ఐదో తేదీనే ఇచ్చేస్తారు, కొంతమంది పదో తేదీ లోపల శాలరీ వేసేస్తారు. ఒకవేళ శాలరీ రాలే, ఒకటి రెండు నెలలు శాలరీ లేట్ అయిపోయింది, మీకు ఇవ్వలేదంటే మీరు కంప్లైంట్ చేసుకోవడానికి గవర్నమెంటే ఒక సమస్యను ఏర్పాటు చేస్తున్నది అనమాట. ఇబ్బంది లేదు. ఇంకా మనకి ఇండియాలో పనిచేసే పరిస్థితి ఏందన్నా జీతాలు లేకపోతే అంటే మనకి ఇండియన్ ఎంబసీ ఉన్నది, అక్కడ పోయి మనం మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడ పోయి చెప్పుకోవాలి.
ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, మీరు ఖాదీం రావాలన్నా మీరు షూన్ రావాలన్నా ఏది రావాలన్నా సరే మా బోటోళ్ళని వీసాలు అడిగితే అసలు రావండి. ఎందుకంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గరే వీసాలు తీసుకొచ్చుకోవడం తీసుకోవడం ఉత్తమము,
వీసా వీసా తీయడం ప్రాబ్లం కాదు. వీసా తీసిన తర్వాత ఈడ జరిగే వాటికి వీసా తీసినోడు ఏమీ చేయలేడు. ఎందుకంటే నాకు ఇప్పుడు ఎగ్జాంపుల్ మా వైఫ్తోనే నాకు పని ఉన్నది, నేను మంచిగా మాట్లాడి ఆ పని చేయించేసుకుంటా. పని చేయించుకున్న తర్వాత నువ్వు పో, నీతో పని లేదంట. మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తున్నా. సేమ్ అదే సిచ్యువేషన్ బయటైనా ఇంట్లో అయినా ఎక్కడైనా ఉంటాయి. మనము వీసా తీసినోడు పోయి మాట్లాడుతానే వాళ్ళు అన్నీ చేస్తారంటే లే.
కుదరదు. నేను చెప్పేది ఏంటంటే తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరిని పట్టుకోండి కంపల్సరీ. మేము రావాలనుకుంటే ఏ వీసా మీద వచ్చినారో ఆడనే ఉండి పని చేసుకోండి. ఇది మేము చెప్పే సజెషన్ మాత్రమే. ఇంకోటి ఏంటంటే వచ్చిన తర్వాత మాత్రం కష్టపడాలా తప్పదు. ఒకసారి ఫిక్స్ అయిపోయి వచ్చిన తర్వాత అయితే కష్టపడాల్సిందే. ఇంకా ఈ వీడియోలో నేను ముఖ్యంగా మీకు తెలియజేయాల్సింది ఏంటంటే, నేను నిన్న కామెంట్ చూసి చాలా బాధ అనిపించింది నాకు.
అసలు నువ్వు డ్రైవర్కి ఇంత జీతం ఎట్లొచ్చాది, మూడు వందల ముప్పై దినార్లు ఎట్లొచ్చాది అని చెప్పి కమెంట్లు అయితే ఒక నాలుగైదు కమెంట్లు వచ్చినాయి. కాసినో అందరూ కామెంట్లు అడుగుతున్నారు, నీకు మూడు వందల ముప్పై దినార్లు జీతం అంటే ఇంటికాడ డబ్బులు తొంభై వేలు జీతం ఎట్టొచ్చాందని, నువ్వేం ఎంబీబీఎస్ చేసినావా లేకపోతే ఇంజనీరింగ్ చేసినావా?
మా భార్య అడిగిన క్వశ్చనే కాదు, కామెంట్లో కూడా చేశాను అనమాట. ఫస్ట్ నేను కువైట్కి రెండు వేల పదిలో వస్తే రెండు వేల పదిలో నాకు వచ్చిన శాలరీ ఎంత, యాభై దినార్లేమో. రెండు వేల పది నుంచి ఇప్పుడు ఎంత, ఇప్పుడు ఏది డేటు రెండు వేల ఇరవై నాలుగు అయిపోయి ఇరవై ఐదు కూడా రాబోతున్నది. ఇప్పుడు నా శాలరీ ఎంత, మూడు వందల ముప్పై దినాలు, అంటే ఇంటికాడ డబ్బులు తొంభై వేలు. ఇది రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఫస్ట్ ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే కువైట్లో డ్రైవర్కి వాల్యూ ఎక్కువే ఉంది, కానీ మీ ఎక్స్పీరియన్స్, మీ స్కిల్స్, అంటే ఎక్స్పీరియన్స్ బట్టి మీకు ఇంత శాలరీ వస్తుంది, ఊరిని అయితే రాదు. వస్తాను స్టార్టింగ్లో అంత డబ్బులు ఎవరు ఇయ్యరు. ఇంకోటి ఏంటంటే కంపెనీలో ఒక కంపెనీలో మూడు సంవత్సరాలు చేసి ఇంకో కంపెనీకి మారేటప్పుడు ఈ కంపెనీలో రెండు వందల యాభై ఇచ్చారు, ఇంకో కంపెనీలో ఇంకొక ఇరవై దినాలు అట్లా మారుకుంటా మంచి కంపెనీ సెటిల్ అయినప్పుడు కూర్చున్నారంటే జీతం నాకు మించి వచ్చే జీతం నా డ్రైవర్లకి మీకు తెలియదు.
నాకు తెలిసి ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా మేము మిస్ చేసుంటే కమెంట్ చేయండి, కమెంట్ రిప్లై అయితే ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే ఈయన కంపెనీలో కన్నా ఒకవేళ వీసాలు ఉంటే నోటిఫికేషన్ పడితే కంపల్సరీ వీడియో చేస్తాడు మీకోసం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్గా ఉండండి.